అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ఈరోజు అనంతపూర్ మార్కెట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను చూడండి. సో దయచేసి తెలుసుకునే ముందు లైక్ చేయడం మర్చిపోతుంది, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతుంది. సో ప్రస్తుతానికి అంటే అంటే టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే రెండు వందల ఎనభై రూపాయలు. ఇది కేవలం గోల్డెన్ టమోటో మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. మార్కెట్ స్లోగానే ఉంది. నిన్న రెండు యాభై రెండు అరవై సూపర్ టాప్ ఉంటే ప్రస్తుతానికైతే రెండు వందల ఎనభై రూపాయలు. పది ఇరవై రూపాయలు కొంచెం అటు ఇటుగా జరుగుతుంది మార్కెట్, అంత ఏం పెద్దగా డిఫరెన్స్ అయితే లేదు. ఒక పది ఇరవై రూపాయలు కొంచెం పెరిగిందని చెప్పొచ్చు, అంతే, అంతకుమించి ఏం లేదు మార్కెట్ వచ్చేసి. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు అయితే ఇదే అప్డేట్. సూపర్ టాప్ అయితే రెండు వందల ఎనభై రూపాయలు. మంచి క్లాస్ ఐటాలన్నీ ప్రస్తుతానికైతే క్లాస్ ఐటాలు ఏమన్నా ఉంటే రెండు వందల ఇరవై, రెండు ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, రెండు వందల ఎనభై రూపాయల వరకు క్లాసు. మీడియాలు ఏమన్నా ఉంటే ప్రస్తుతానికైతే నూట నలభై ఇంకా రెండు వందల రూపాయల వరకు మీడియాలు. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేటు. మార్కెట్ అయితే స్లోగానే ఉంది, ఎక్కడ అంత ఫాస్ట్ అయితే అనిపించలేదు నాకు వచ్చేసి. ప్రస్తుతానికి అప్డేట్ ఇది. ఇంకా రిమైనింగ్ మనీలో ఇంతకన్నా తక్కువే ఉండొచ్చు, లేదా ఎక్కువ ఉండొచ్చు, చెప్పలేము.